ఇంతకీ లవ్ మ్యారేజ్ అరేంజ్ మ్యారేజ్ మా అండ్ లవ్ నాది అరేంజ్ చేసుకోవాల్సి వచ్చింది అంతే ఇంటి పక్కన వాళ్ళని వచ్చి నన్ను పెళ్లి చేసుకున్నాను ఇంటి పక్కన వాళ్ళని చూడడానికి వచ్చి మిమ్మల్ని చేసుకుంటే నేను ఆడుకుంటూ ఉంటే కబడ్డీ ఆడుకుంటుంటే ఓకే మా ఇంటికి వచ్చినారు ఎంగేజ్మెంట్ అయిపోయింది అన్నారు కబడ్డీలో అతన్ని పట్టి నేను పెళ్లికి టెన్ డేస్ ముందర నా పెళ్ళని చెప్పాను అంతే నాకు వెడ్డింగ్ కార్డ్స్ కూడా తీసుకొచ్చి ఆయన ఫేస్ కూడా తెలియదు పెళ్ళైనా కూడా ఆయన ఫేస్ గుర్తులేదు నాకు ఆషాడ మాసం అనేది ఇదని అయిపోయినాయి కదా ఆడుకుంటూ ఉంటే మీ ఆయన వచ్చిన అంటుండే నాకు అందరికీ ఆయన ఫేస్ కూడా తెలియదు క్లారిటీగా మా ఆయన ఫేస్ గుర్తొచ్చింది నాకు పెళ్ళైన నెల వరకు ఫేస్ గుర్తు లేదు నాకు ఎయిత్ క్లాస్ లోనే చేసేసంత సిచ్యువేషన్ ఏమొచ్చింది అంటే నాది కొంచెం మెచ్యూరిటీ బ్రెయిన్ అన్నమాట ఇది పెద్ద పెద్ద సీక్రెట్ ఎయిత్ స్టాండర్డ్ లో మా ఊర్లో అంటే బేదం చెల్లకి మా స్కూల్ అనమాట నాది మా ఊర్లో ఏడు వరకే బేదం చెల్లె డే స్కూల్ నాది ఎయిత్ స్టాండర్డ్ బస్సుకి వెళ్ళాలి మాకు ఫోర్ కి క్లాస్ స్కూల్ అయిపోతుంది ఫైవ్ కి బస్ వస్తుంది వన్ అవర్ ఖాళీగా ఉండాలి బస్ స్టాండ్ లో కూర్చుని ఉంటాం అక్కడ అదే చిల్లర వాళ్ళు ఉంటారు కదా అన్న అబ్బాయిలు వాళ్ళందరూ వాళ్ళు వచ్చి మీరు మెచ్యూర్ అయ్యారా బిద్దమని చెయ్యారా ఇవన్నీ అడిగాడు కాలేదు నాకు తెలియదు అంకుల్ అని చెప్పా పక్కకి వస్తావా నేను చూపిస్తా అన్నారు తెలియనేది కదా వస్తాపా అని ఆయనతో పాటు వెళ్ళా అనమాట అది మా వాళ్ళు చూసి చూసి వాడిని కొట్టి పట్టుకొని వచ్చి ఇది ఎక్కడ ఎవరు పిలిచే దగ్గర కొత్త తింగది చదువుద్దు అని మానిపించే అది ఆ భయంతో ఏం తెలియదు లోక జ్ఞానం అని చెప్పి చదువు మానిపించారు ఆ మానిపించిన కొన్ని రోజుల్లోనే ఇట్లా పెళ్లి సంబంధం సడన్ గా కలిసి వచ్చింది కట్నం వద్దు వద్దు మాకు అమ్మాయి కావాలని చెప్పి భయపడలేదు అంత చిన్న ఏజ్ లో మరి పెళ్లి చేసుకో పెళ్ళంటే ఏంటో కూడా తెలుదు భయం ఎందుకు వస్తుంది అన్నారు బాగుంది చుట్టాలందరు వస్తున్నారు పెళ్లి ఓకే అయిపోయింది కోర్టు మూవీలో సీన్ జరిగిపోయింది నా కూతురు పుట్టిన తర్వాత తెలిసింది పెళ్లి నాకు పెళ్లి అయింది ఒక పాప పుట్టింది నేను అమ్మనైనా అని అంతవరకు అంత ఇది లేదు మంది వస్తారు వాళ్ళు పెయిన్స్ వచ్చినప్పుడు వస్తారు కదా అవి మీరు ఎలా తెలుసుకుంటారు లేబర్ పెయిన్స్ వస్తే మాకు మాకు పొట్ట మీద కానీ తెలిసిపోతుంది ఫస్ట్ ఆల్ వాళ్ళు నొప్పులు అని చెప్పినా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము చెక్ చేస్తాం పేషెంట్ ని ఎగ్జామినేషన్ చేస్తాం దట్టు కింద నుంచి చెక్ చేస్తాం పైన పొట్ట మీద చేపెడతాం అప్పుడు ఆటోమేటిక్ గా మాకు తెలిసిపోతుంది ఎలా అనేది చెప్పలేము కానీ వాళ్ళకి పెయిన్స్ నార్మల్ పెయిన్స్ అవి లేబర్ పెయిన్స్ అనేది మాకు ఆటోమేటిక్ ఐడియా వచ్చేస్తుంది సో దారి కూడా దట్టు ఓపెన్ అయింది ఎన్ని ఫింగర్స్ ఓపెన్ అయింది సో లేబర్ పెయిన్స్ అడ్మిషన్ ఓకే ఇప్పుడు చాలా మంది తెలియక అబోషన్ అయిపోయింది ఇంట్లో అనుకుంటారు కదా చాలా జరుగుతుంటాయి మా దగ్గర ఇలాంటి కేసెస్ ఎక్కువ ఈ మధ్యన వస్తున్నాయి కాబట్టి మీరేమైనా టూ డేస్ బ్యాక్ కూడా ఒక ఎయిట్ మంత్స్ అమ్మాయి పాపం టూ త్రీ డేస్ బ్యాక్ నుంచి స్టమక్ పెయిన్ ఉన్నది అంటే అమ్మాయికి అర్థం కాలేదు సడన్లీ సాటర్డే అమ్మాయికి పెయిన్ వచ్చింది మండే చూపించుకోవడానికి వచ్చింది లోపల బేబీ డెత్ అయింది అమ్మాయి జస్ట్ నార్మల్ చెకప్ వచ్చినది లోపల బేబీ అలాంటి అలాంటివి మధ్య చాలా జరుగుతున్నాయి ఎందుకు అనేది చెప్పలేం గాని అది వాళ్ళ ఫ్యామిలీ హిస్టరీ లోపం ఉండి ఉండొచ్చు దానిలో టెస్ట్లు ఉంటాయి బయాప్సి పంపిస్తే తెలుస్తుంది అలాంటి ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి వీటి కంటే గొప్పవి కూడా వస్తుంటాయి మాకు పెళ్లి కాకముందు అబార్షన్లు కూడా వస్తాయి అంటే ఇలాంటివి హాస్పిటల్ రావు మమ్మల్ని అడుగుతుంటారు బయట తెలిసిన వాళ్ళు ఇలా ఏం పడాలి అన్ని ఉన్నాయ్ చెప్తారా మరి మీరు హాస్పిటల్ ఏంటి మా మేడం అట్లాంటి కేసులు తీసుకోం మేము అసలు ఎవరో అమ్మాయి లైఫ్ సఫర్ అవుతుంది వాళ్ళ పేరెంట్స్ అందరూ ఒప్పుకొని ఇష్ట ప్రకారం వచ్చి పోలీసు వాళ్ళతో సంతకాలు పెట్టించుకుంటే తప్ప అలాంటివి అయితే చేయకూడదు గవర్నమెంట్ ఒప్పుకూడదు మీ పర్సనల్ గా కూడా మీరు సపోర్ట్ చేయడం అట్లా నేను కానీ ఏమని చెప్తా పెంచుకుంటా నేను అని చెప్తా మేము అదే డైలాగ్ సేమ్ కానీ మాకు ఇచ్చేసే మేము పెంచుకుంటాం ఆ బాల్స్ అయితే చేయం ఎర్లీ స్టేజ్ లో కొంతమందికి పుట్టేస్తుంటారు కదా నేనే అనుకున్నా చిన్నపిల్లలు నాకంటే చిన్న పిల్లలు కూడా డెలివరీలోకి వస్తుంటారు మా దగ్గరికి వాళ్ళతో కలిసి నేనే బెస్ట్ ట్వంటీ ఇయర్స్ కే నలుగురు పిల్లలు కనేసి టుబక్ కూడా చెప్పించుకుంటారు ట్వంటీ ఇయర్స్ కే సో వాళ్ళు థర్టీన్ ఫోర్టీన్ కి పెళ్లిళ్ళు అయిపోయింటాయి మీరు ఆపరేషన్ థియేటర్ లో వీడియోస్ తీస్తున్నప్పుడు ఎవరైనా పేషెంట్ చూసి సడన్ గా ఏంది వీడియో తీస్తుంది అమ్మాయి రీల్స్ చేస్తాదని గుర్తుపట్టడం ఇలా జరిగింది నేను తీసినప్పుడు ఏం గుర్తుపట్టారు కానీ తీయక ముందు నుంచి అక్క రీల్స్ అక్క అంటారు చెప్పక్క రీల్స్ అక్క దగ్గర డెలివరీకి వచ్చామంటారు రీల్స్ అక్క అంటారు అక్క మా ఎందుకు పెద్ద ఫ్యాన్ అక్క అంటారు అలా హైమమ్మ వరలక్ష్మి అంటారు మామూలుగా అయితే అందేలా నన్ను వరలక్ష్మి హైమా ఫస్ట్ లో అది డైలాగ్ జస్ట్ హైమా హైమా అంటుంటే అది పట్టుకుని హైమమ్మ వరలక్ష్మి గారు అని పిలుస్తుంటారు రోడ్ మీద అలా పిలుస్తున్నారు అని చెప్పి డైలాగ్ వదిలేసిన రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ మీ చేతి మీద ఈ లైన్స్ కి రీజన్ ఏంటి డిజైన్ వేసుకుందా అవును మెహందీ వేసుకోవచ్చు అలా కూడా వేసుకోవచ్చు నాకు అలా ఇష్టం అలా ఎందుకు వేసుకోవాల్సి వచ్చింది అప్పుడప్పుడు అట్లా జరుగుతుంటాయి కొన్ని కొన్ని ఎలాంటి అవి జరుగుతుంటాయి ఎలాంటివంటే చెప్పుకున్నంత పెద్దది అంతే పై అట్లా కింద పడింది ఎందుకు బాగుంది కదా అని అట్లా రెండు సార్లు గీకింటా అంతే అంతకు ఏం లేదు అది పైకి ఎంత స్మైలీ వాళ్ళ దగ్గరే ఉండాలి పైకి చూపించి సింపతి సానుభూతి ఇలాంటివి వస్తే నాకేం రాదు దాంతో సో ఇలాగే ఉండాలి ఆ సింపతి దాని కోసం వచ్చి నేను ఓ నేను ఉద్ధరిస్తా నేను సపోర్ట్ ఉంటా ఇట్లాంటివి వస్తాయి సో అలాంటివన్నీ సెట్ అవ్వ కాబట్టి మన ప్రాబ్లమ్స్ పది మందికి చెప్పాల్సిన అవసరం లేదు ఎవరు తీర్చరు ఆర్చరు మనకు మనమే సపోర్ట్ అంతే వీడియో చేసాక లాస్ట్ లో కన్ను ఎందుకు కొడతారు అంత క్యూట్ గా యాక్చువల్లీ నాకు చిన్నపిల్లలు కన్ను కొట్టడం అనమాట నా మెయిన్ నా నా అల్లుడు అంటే మా ఆయన అక్క కొడుకు అనమాట వాడు వాడికి టూ ఇయర్స్ ఉన్నప్పుడు మాకు పెళ్ళైంది అప్పుడు వాడు మా దగ్గరే పడుకునేవాడు చిన్నపిల్లడు వాడికి ఎప్పుడు ఇట్లా కొట్టి కొట్టి నువ్వు నా కొట్ర నువ్వు నా కొట్రా అని వాటించుకుంటుంటి కన్ను ఫస్ట్లీ నాకు అంటే మామూలుగా అబ్బాయిలు బండ్ల మీద పోతుంటారు నేను నచ్చకుండా పోతుంటా నేను ఎక్కువ సామాన్యంగా తల ఎత్తాను కొంతమంది అబ్బాయిలు చూ తల చూస్తే కన్ను కొడతారు అబ్బాయిలు పోతారు రోడ్డు మీద వాళ్ళకి కొట్టలేను కదా నేను పిల్లలకు కొడుతుంటాను అంటే వాళ్ళు గా ఫేస్ చూసి కొట్టేస్తారు అబ్బాయిలు మనం కొట్టలేం కదా నేను పిల్లలకు చూసి కొట్టి అట్లా నేర్పించడం వాళ్ళు అటు అట్లా వీడియో అయిపోతుంది లాస్ట్ తెలిపది కన్నా తెలియకుండా కొంత కొట్టి చూద్దామని ఎప్పుడైనా కొట్టారు అబ్బాయిలకి అమ్మా కొడితే కమ్మడు వచ్చారు అలా కొడితేనే ఇలా వచ్చేసారు అంత పెద్ద రిస్క్ చేయలేదు ఓన్లీ పిల్లలకే పరిమితం కండగొట్టడం వీడియోస్ కి అంతే వీడియోస్లో ఎంతమందనది ఉంది మీ పాప మీద ఎట్లుంటుంది పాపలాగే ఉంటది పాప లాగానే ఉంటది మార్నింగ్ ఎట్లా ఉంటది మిమ్మల్ని అర్థం చేసుకుంటారా అర్థం చేసుకున్నంత మెచ్యూరిటీ ఏదైతే లేదు కానీ పర్లేదు పెద్దగా అయితే అర్థం చేసుకోగలదు మనం ఆ పిల్లకు ఎలా ఉండాలి తనతో అనేది నేను అలాగే ఉంటాం ఇద్దరం తల్లి కూతురులో మూవీస్ ఏమైనా ట్రై చేసారా చేసా అంటే హీరోయిన్ గా కాదు కానీ మనకి అంత సీన్ లేదు అంటే మన లిమిట్ వరకే మనం ఉండాలి హై పోకూడదు సో నాకు మూవీస్ అంటే నేను మెయిన్ బిగ్ బాస్ కోసం దానికోసం బాగుంటే ఏదో విధంగా ఫేమ్ అవ్వాలంటే ఈ చిన్న చిన్నగా అవి ఇవి చెయ్యాలి అని ఒక రీజన్ తో నేను మూవీస్ కి దాని అంటే నేనేం డైరెక్ట్ ట్రై చేయలేదు నన్ను నంద్యలో చూసి అడగడం చాలా మంది అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు మామూలుగా షార్ట్ ఫిలిమ్స్ చాలా మంది అడిగారు నేను అందరికి ఒప్పుకున్నా లాస్ట్ మూమెంట్ లో ఏదో ఒక చిన్న చిన్న రీజన్స్ మూలంగా నేను స్టాప్ చేయాల్సి వచ్చింది కొన్ని వన్ డే షూటింగ్ జరిగి నంద్యాల కూడా షార్ట్ ఫిలిమ్స్ ఏదో ఒక తెలియని చిన్న చిన్న రీజన్స్ ఏముండవు మహాయితే ఏమి వచ్చి బండి ఎక్కువంటారు లేదంటే సొల్లు కబుర్లు పెడతారు ఫోన్లు చేస్తారు మెసేజ్లు చేస్తారు ఇంకా రేపొద్దున ఇంకా ముందుకెళ్ళినా ఉంటే ఇది ఎక్కువ అవుతారని చెప్పడం అక్కడ స్టాప్ చేసేయడం ఓకే సో దాని మూలంగా నాకు ఏమొస్తా లేదు తెలియదు కానీ లైఫ్ కోల్పోతాను భయంతో వదిలేసుకుంటా రీసెంట్లీ ఆర్జీవి గారి మూవీలో మీరు కనిపించాల్సింది మిస్ ఆ క్యారెక్టర్ అనుకున్నా మీరు మిస్ చేసుకున్నారా అది మిస్ అయింది నేను వాళ్ళకి కావాల్సింది నాకు దొరికేది సో వాళ్ళు ఇచ్చిన తీసుకోడానికి నేను సిద్ధంగా లేను కాబట్టి నేను వదులుకున్నా ఏం లేదు కమిట్మెంట్ వాళ్ళకి కావాల్సింది కమిట్మెంట్ మిగతా వాళ్ళకి కావాల్సింది ఆఫర్స్ ఓకే నాకు ఆఫర్ కావాలని నాకై నేను వెళ్ళలేదు వాళ్ళు పిలిస్తేనే వెళ్ళాను గెలిచిన తర్వాత ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒక షాపింగ్ మాల్ లో షూటింగ్ జరిగింది దాంట్లోనే కూర్చోబెట్టారు వాళ్ళతో పాటు ఆ డే మొత్తం నేను ట్రావెల్ చేశాను ఈవినింగ్ సిక్స్ వరకు లాస్ట్ ఇంకా కెమెరా ముందుకెళ్తాను ఆర్జీ వస్తారన్నా చేస్తా ఆర్జీవి గారు అప్పుడు పది నిమిషాలు వస్తున్నారు షాపింగ్ మాల్ కి షూటింగ్ అయిపోతుంది ఆ టైమ్ లో ఇప్పుడు మీరే రావాల్సిందని చెప్పినళ్ళు సడన్ గా ఏం లేదు ఏం లేకుండా వస్తావా అన్నారు అంతే నేను ఇంటికి వచ్చిన తర్వాత చాలా ఫీల్ అయినా అయ్యో వాణ్ణి కొట్టకుండా వచ్చాను అని కొట్టిన నిజంగా బల హ్యాపీగా ఫీల్ అయ్యిండేదని ఆ రోజు సైలెంట్ గా వచ్చినందుకు నేను ఒక వన్ వీక్ ఏడ్చింటా బా కొట్టకుండా వచ్చా నేను చేతగా దాని లెక్క వచ్చా అని చెప్పి ఒక రోడ్డు మాట ఏడ్చుకుంటూ వచ్చే తప్ప ఆ నిమిషం కొంచెం ధైర్యం చేసింటే నేను తర్వాత చానా హ్యాపీగా ఉండేదండి అది ఇప్పటికీ గిల్టీ ఫీలింగ్ ఉంది ఆ మాట అన్నప్పుడు వదిలేసి వచ్చినందుకు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఇయర్స్ కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ ఫైవ్ వన్